Hi viewers, construction రంగంలో టాప్ 10 లో ఉండే సంస్థ జయభేరి. మాజీ ఎంపీ, నటుడు, నిర్మాత మురళీమోహన్ కు చెందిన ఈ సంస్థ ఇప్పుడు వార్తల్లో హల్చల్ చేస్తుంది. హైడ్రా తమకు నోటీసులు ఇచ్చిన మాట నిజమేనన్నారు మురళీమోహన్. అయితే జయభేరి ఎక్కడ ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదని వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. స్థానికుల ఫిర్యాదుతో హైడ్రా అధికారులు తమ సైట్ కి వచ్చారని, బఫర్ జోన్ లోని 3 అడుగుల మేరకు రేకుల షెడ్ ఉన్నట్లుగా గుర్తించారని చెప్పారు. గచ్చిబౌలి రంగలాల్ కుంట చెరువు బఫర్ జోన్ లోకి ఈ షెడ్ వస్తుందని చెప్పారన్నారు. ఆ షెడ్ తామే తొలగిస్తామని మురళీమోహన్ చెప్పుకొచ్చారు. తాను 33 ఏళ్లుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నానని, ఏనాడు ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదని అన్నారు. తమకు 15 రోజుల సమయం ఇచ్చినా మంగళవారం సాయంత్రంలోపు తాత్కాలిక షెడ్ ను తొలగిస్తామని చెప్పారు. అయితే జయభేరి సంస్థకు హైడ్రా నోటీసులు ఇచ్చిందన్న విషయం 2 రోజులుగా హల్చల్ చేస్తోంది. అయితే ఎంతో పేరున్న సంస్థ కూడా నిబంధనలు ఉల్లంఘించిందన్న విషయం బయటికి రావడం, నోటీసులు ఇచ్చిన విషయం తెలియడంతో అసలేం జరిగిందన్న చర్చ మొదలైంది. గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో రంగలాల్ కుంట చెరువు ఉంటుంది. ఆ చెరువు చుట్టూ ఆక్రమణలు తొలగించే యాక్షన్ ప్లాన్ లో భాగంగా FTL buffer zone లో ఉన్న నిర్మాణాలు కూల్చేయాలని నిర్ణయించారు హైడ్రా. అయితే ఈ క్రమంలోనే జయభేరికి చెందిన నిర్మాణాలున్న చోట 3 అడుగుల మేర రేకుల షెడ్ పరిధి దాటి నిర్మించినట్లుగా గుర్తించారు. దాన్ని తొలగించేందుకు 15 రోజుల టైం ఇచ్చింది హైడ్రా. లేదంటే తామే కూల్చేస్తామని జయభేరి సంస్థకు నోటీసులు పంపింది. రంగలాల్కుంట చెరువులో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ స్థానికుల నుంచి హైడ్రాకి ఫిర్యాదులు వెళ్లాయి. ఈ నేపథ్యంలో చెరువు ప్రాంతాన్ని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. నిబంధనల ప్రకారం ఎలాంటి ఉల్లంఘనలు గుర్తించినా వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇప్పుడు జయభేరికి ఇచ్చిన నోటీసులపై మురళీమోహన్ స్పందించారు. ఆ షెడ్ ను తామే కూల్చేస్తున్నట్లుగా క్లారిటీ ఇచ్చారు మురళీమోహన్.